బర్త్డేస్ కానీ యానివర్సరీ కానీ సెలబ్రేషన్ ఏదైనా సెలబ్రేషన్ స్క్వేర్ లోని ప్రైవేట్ థియేటర్స్ లో అన్ని రకాల సౌకర్యాలతో సెలబ్రేట్ చేసుకోండి.
ఆమెకు అప్పటికే పెళ్ళైంది. భర్త డాక్టర్గా సేవలు అందిస్తూ భార్యను బంగారంలా చూసుకున్నాడు. అడిగిందల్లా కాదనకుండా అన్నీ కొనిపెడుతూ అపురూపంగా చూసుకున్నాడు. ఇంతేకాదు, నా పెళ్ళాం చాలా మంచిదని బంధువులకు గొప్పలు కూడా చెప్పుకున్నాడు. కానీ ఈ ఇల్లాలు ఏం చేసిందో తెలుసా? ప్రాణంగా ప్రేమించిన భర్తకు తెలియకుండా ఒక్కడిని కాదు, ఏకంగా ఇద్దరి మగాళ్లతో ఇల్లీగల్ వ్యవహారం నడిపించింది. మరో షాకింగ్ news ఏంటంటే, ఇటీవల బాత్రూంలో తన ఇద్దరు ప్రియులతో అసభ్యకరమైన స్థితిలో ఉండి భర్తకు అడ్డంగా దొరికిపోయింది. దీనికి సంబంధించిన వీడియోలు, ఫోటోలు ఇప్పుడు నెట్టింట తెగ వైరల్గా మారుతున్నాయి. ఇంతకు భర్తకు దొరికాక మహిళ ఏం చేసింది? ఇది చూసిన ఆమె భర్త ఏం చేశాడు? ఈ ఘటన ఎక్కడ జరిగింది? అసలేం జరిగిందో ఇప్పుడు తెలుసుకుందాం. ఉత్తరప్రదేశ్లోని కాస్గంజ్లో ఓ దంపతులు నివాసం ఉంటున్నారు. వీరికి గత కొన్నేళ్ల కిందట వివాహం జరిగింది. పెళ్లైన చాలా కాలం పాటు ఈ భార్యాభర్తలు సంతోషంగానే ఉన్నారు. భార్యాభర్తలు ఇద్దరూ డాక్టర్సే. అయితే భర్త మాత్రం తన భార్యను ఎంతో ప్రేమగా చూసుకునేవాడు. అడిగిందల్లా కాదనకుండా భార్యను అపురూపంగా చూసుకున్నాడు. కానీ ఈ ఇల్లాలు ఇంట్లో మొగుడుండగానే పరాయి మగాడిపై కన్నేసింది. ఒకరిని కాదు, ఏకంగా ఇద్దరిని మెయింటైన్ చేస్తూ ఎంజాయ్ చేస్తూ వచ్చింది. సమయం దొరికినప్పుడల్లా ప్రియుళ్లతో షికారు చేసేదే. ఇకపోతే రాను రాను ఆమె భర్తకు భార్య తీరుపై కాస్త అనుమానం కలిగింది. ఏం జరుగుతుందో అని తెలుసుకోవాలని అనుకున్నాడు. అయితే ఇటీవల భార్య పని మీద బయటకు వెళ్తున్నానని భర్తకు చెప్పి తన ఇద్దరు ప్రియుళ్లతో కలిసి ఓ హోటల్కు వెళ్ళింది. ఈ విషయం తెలుసుకున్న ఆమె భర్త తన బంధువులతో కలిసి ఆమె ఉన్న హోటల్కు వెళ్ళాడు. వారు ఉన్న గది కాలింగ్ బెల్ కొట్టి లోపలికి వెళ్లి చూడగా ఆ మహిళ ఏకంగా బాత్రూంలో ఇద్దరు మగాళ్లతో అసభ్యకరంగా ఉంటూ భర్తకు అడ్డంగా దొరికింది. ఇదంతా చూసి అతడు ఊరుకుంటాడా? ఛాన్సే లేదు. తన వెంటొచ్చిన బంధువులతో కలిసి ఆమె ప్రియుళ్లపై దాడికి దిగారు. ఇదంతా సెల్ ఫోన్లో వీడియో తీసుకున్నారు. ఇక ఇదే వీడియోను సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో అది క్షణాల్లో వైరల్గా మారింది. అనంతరం ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లుగా తెలుస్తుంది. చూసారుగా, ఎంతో ప్రేమగా అపురూపంగా చూసుకున్న భార్యే భర్తకు నమ్మకద్రోహం చేసి ఏకంగా ప్రియుళ్లతో అలా ఉంటూ భర్తకు అడ్డంగా దొరికిపోయింది. కట్టుకున్న భర్తని మోసం చేసి ఇలా సరసాలకు తెరలేపుతున్నారు. ఇక అసలు విషయం వెలుగులోకి రావడంతో భర్తను ప్రాణాలతో లేకుండా చేయడానికి కూడా వెనుకాడడం లేదు. ఇలాంటి దారుణాలు రోజుకొక చోట వెలుగు చూస్తూనే ఉన్నాయి.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.